ఇట్లాంటి లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి వీడియోలు బయటికి రావడం జరిగింది. మీరు పాలిస్తున్నప్పుడు కూడా ఏకంగా డెడ్ బాడీలు డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తులు జైలుకి వెళ్తే బయటికి ఏదో అంగరంగ వైభవంగా ఒక భారీ ప్రచారంగా తీసుకురావడం జరిగింది. వరల్డ్ వరల్డ్ కప్ సాధించినట్ట, ఒలింపిక్ మెడల్ సాధించినట్ట. సో ఇప్పుడు దానికి భిన్నంగా ఒక ప్రజాపాలన, ప్రభుత్వం సొంత పార్టీ నాయకుడు తప్పు చేస్తే వెంటనే వేటు వేసింది. ఇందులో మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకునేటువంటి సందర్భం కనిపిస్తోందా? ఏం చెప్తారు?
ముందుగా inews వీక్షకులకి, మీకు ప్యానల్లోని పెద్దలకి, రాష్ట్ర ప్రజలకు, వీక్షకులకు శుభ సాయంత్రం. ముందుగా రెండు రాష్ట్రాల్లో భారీ వరదల కారణంగా వరద ఎక్కువ, తెలంగాణ ప్రాంతంలో వరద వర్షపాతం ఎక్కువ నమోదైనా వరద వరదల ప్రభావం మా ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా మా ప్రాంతం కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఎక్కువ వరద నష్టం జరగటం, ప్రజలు కకలావికలవటం, సుమారు యాభై మందికి పైగా చనిపోవడం, ఆస్తులు విధ్వంసం కావటం, తల్లి బిడ్డలు వేరు కావటం, అట్లానే నిండు శూలాలు, పసి బాలింతరాలు, ఇట్లా పేషెంట్లు, ఇట్లా పసిపిల్లలు ఆహాకారాలతో నిండి ఉండడం, ఇవన్నీ గమనించిన తర్వాత మీ ద్వారా అన్ని మీడియా ఛానల్స్కి, రాష్ట్ర ప్రజలకు ఎవరెవరైతే ఈ తుఫాను తాకిడి లేకుండా బాగున్నారో, అంతో ఇంతో వెసులుబాటు ఉండి ఆర్థిక పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరూ కులరహితంగా, మతరహితంగా, పార్టీ రహితంగా మా ప్రాంత ప్రజల్ని తమ వంతు సాయం చేసి ఆదుకోవాలని చెప్పేసి, దీనికి రాజకీయాలు స్టేట్మెంట్లు రుద్దొద్దని, మా ప్రాంత ప్రజలు చాలా కష్టాల్లో ఉండాలని ఆదుకోవాలని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటున్నాను.
నష్టం
ఇంకా ఇప్పుడు ఈ అరెస్టులు ఇవన్నీ మనం మాట్లాడుకుంటే కోర్టుకి ముందస్తు బెయిల్ అప్పీల్ చేశారు. ఇంతకు ముందు పెట్టిన కేసే కోర్టులో అది ముందస్తు బెయిల్ రద్దు కావడం, అరెస్ట్ చేయడం అనేది సహజం. రాజ్యాంగ వ్యవస్థలో అది ఒక అది ఒక ప్రొసీజరు. ఆ ప్రొసీజర్లో అరెస్ట్ చేస్తారు, తర్వాత కోర్టుకు అప్పు చెప్తారు, తర్వాత మళ్ళీ వీళ్ళు బెయిల్కి అప్లై చేసుకుంటారు, ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది, విచారణ జరుగుద్ది. విచారణలో వాళ్ళు చేసింది తప్పని నిరూపించగలిగితే ప్రభుత్వం వాళ్ళకి శిక్ష పడుతుంది, లేకపోతే లేదు, బయటకు వచ్చింది. ఇక ఈ ఆదిమూలం విషయం వచ్చేసరికి గతంలో వేరే వాళ్ళు ఆరోపణలు చేస్తే మా నాయకుల మీద వేరే వేరే వీడియోలు వస్తే జరిగిన విషయం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఆమె టీడీపీ కార్యకర్త, టీడీపీ ఆ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు. ఆమె అన్న అన్న అని ఆప్యాయంగా పిలిచే నాయకుడు ఇతను. అన్న అన్న అని పిలిచినా ఇతను బుద్ధి బయట పెట్టుకొని ఇవి చేయటం, ఆమెకి టీడీపీ కార్యకర్త కావటం, ఆమె ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అధ్యక్షురాలుగా ఉండడం, ఆమె ఆల్రెడీ వాళ్ళ నాయకులు కంప్లైంట్ చేయటం, చర్య తీసుకోవడం, ఇది ఖచ్చితంగా స్వాగ స్వాగతించదగ్గ విషయమే. ఎందుకంటే ఒక కార్యకర్త మీద, ఏ పార్టీ కార్యకర్త కావచ్చు, ఒక కార్యకర్త మీద ఎన్నికైన ఎమ్మెల్యే తన అధికారం చూపించి అధికార మదంతో కార్యకర్తల్ని ఈ విధంగా,
అంటే మీ ఉద్దేశం కార్యకర్త కాబట్టే వాళ్ళు ఇట్లాంటి డెసిషన్ తీసుకున్నారు, బయట వాళ్ళైతే తీసుకోకపోయేవాళ్ళు, ఇది కప్పి కప్పిపుచ్చే వాళ్ళు అన్నది మీరు కన్వే చేస్తున్నారా?
అంటే ఇంత స్పీడ్గా, ఇప్పుడు ఇంత స్పీడ్గా ఉండకుండా ఆమె ఏంటంటే నమ్మడానికి మెయిన్ ఏంటంటే ఒక ఇప్పుడు టీడీపీ కార్యకర్త టీడీపీ పార్టీ మీద కానీ వాళ్ళ నాయకుల మీద కానీ బ్లైమ్ చేయాలని అనుకోదు కదా. బ్లైమ్ ఎందుకంటే వాళ్ళ పార్టీ సొంత పార్టీ మీద బ్లైమ్ అంటే ఆమె చెప్పిన దాంట్లో ఆమె కాబట్టి వాస్తవం ఉందనేది తొందరగా నమ్మడానికి అవకాశం ఉంది. తొందరగా ఇప్పుడు ఆమె చెప్పిన ఆరోపణ తొందరగా నమ్మడానికి మన కార్యకర్తే కాబట్టి నమ్మడానికి అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళు చెప్తే ఏమైందంటే కొంచెం సస్పీషియస్ ఉంటుంది, రాజకీయం కోసం చేస్తున్నారు అనే సస్పీషియస్ ఉంటుంది.
ఇక్కడ రెండు కంపారిజన్లు, మన కార్యకర్తే కదా నమ్మడానికి ఒక అవకాశం ఉంటుందన్నది వేరు, మన కార్ డ్రైవరే కదా నమ్మడానికి అవకాశం ఉంటుందన్నది కూడా వేరు. సో రెండు ఈక్వల్గా కనిపిస్తున్నాయి. మరి అక్కడెందుకు చర్యలు జరగలేదు, ఇక్కడెందుకు?
అసలు కారు కారు డ్రైవర్ కారు డ్రైవర్ని సాక్షాత్ అతనే చెప్పాడు కదా, అతనే నేను చేయలేదని ఒప్పుకోలేదు కదా అతను.
What I'm saying, ఆరోపణలు ఆరోపణలు వచ్చినటువంటి టైంలో తీసుకోవాల్సినటువంటి రియాక్షన్ గురించి నేను అనేది.
అంటే ఆరోపణలు వచ్చి అతను ధృవీకరించుకున్న తర్వాతనే ఆ చర్యకి ఉపక్రమించాడు. దానికి తద్వారా కోర్టు కేసు పెట్టింది, జైల్లో పెట్టింది, బెయిల్ తెచ్చుకున్నాడు, కేసు వాదించుకుంటున్నారు. నిరూపణ అయితే ఆటోమేటిక్గా అతనికి కోర్టు శిక్ష వేస్తుంది. శిక్ష వేసి శిక్ష వేస్తే ఆటోమేటిక్గా మా పార్టీ కూడా దగ్గరకు రానిదు, సస్పెండ్ చేస్తుంది. ఇక్కడ అది అది ఇక్కడ ఏంటంటే
సో అప్పుడు అప్పుడు తీసుకుంటున్న నిర్ణయం ప్రజాక్షేత్రంలో వచ్చేటువంటి నిర్ణయాలతో సంబంధం లేదు. కోర్టులు ఏం చెప్తాయో అప్పుడే మీ నిర్ణయం తీసుకుంటూ అప్పుడే వేటు వేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా మే మా పార్టీ విధానం ఆరోపణలు బేస్ చేసుకొని అయితే మేము చెయ్యం. మా పార్టీ అతను ఆరోపణ బేస్ చేసుకొని చేయటం అయితే ఈ రాజకీయ ఇన్ని రాజకీయ పార్టీలో ఇన్ని రాజకీయ వ్యవహారాలు
ఇప్పుడు ఇప్పుడు కూడా నిర్ణయాలు ఏం రాలేదు. ఆరోపణలు పార్టీ నాయకత్వం నుంచి, పార్టీ కార్యకర్త నుంచి రావడం జరిగింది.
అది విత్ ఇన్ the పార్టీ వాళ్ళు. ఇప్పుడు మేము మేము డిమాండ్ చేసింది కాదు, మేము డిమాండ్ చేసింది కాదు, మేము సస్పెండ్ చేయండి, మేము ఇది చేయండి అని మేము డిమాండ్ చేసింది కాదు, మేము కంప్లైంట్ చేసింది కాదు.
Of course.
మేము కంప్లైంట్ అది విత్ ఇన్ the party వాళ్ళు సస్పెండ్ చేసుకుంటారో లేకపోతే పెట్టుకుంటారో వాళ్ళ విజ్ఞతకి వాళ్ళు వాళ్ళ కార్యకర్తకి ఏం సమాధానం చెప్పుకుంటారో వాళ్ళ ఇష్టం. అది అది సస్పెండ్ చేసినా ఉంచుకున్నా అది వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయం. అది వాళ్ళ పార్టీలో వాళ్ళు చేసుకునే దానికి
అట్లా వాళ్ళు పార్టీలో పెట్టుకుంటే మీకు వాళ్ళకి పెద్ద తేడా ఉండదుగా.
ఏంటి నేను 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 ఆ విషయము అంత చెప్పుకోదగింది కాదు, అంత ఇది జరిగింది కాదు.
అట్లా అదే పార్టీలో పెట్టుకుంటే మీకు వాళ్ళకి పెద్ద తేడా ఉండదుగా.
ఇక్కడ ఏంటంటే ఆమె ఆమె చెప్పిన దాంట్లో వాస్తవం ఉందని వాళ్ళు నమ్మొచ్చు, నమ్మితే వాళ్ళు చర్యలు తీసుకోవచ్చు. అది వాళ్ళ పార్టీలోకి సంబంధించిన విషయం. అది అంటే బయట వ్యక్తుల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు కంప్లైంట్ చేసి అయినా చర్యలు తీసుకోకపోతే దాని గురించి మేము మాట్లాడవచ్చు మాట్లాడచ్చు తీసుకున్నా తీసుకోకపోయినా అది వాళ్ళ పార్టీకి సంబంధించి స్వయం పూర్తిగా వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయం. అది దాని గురించి దాని.
కిషోర్ గారు.